తర్వాత వృశ్చిక రాశి వారు ఎలా మెలగాలి, వారికి ఎటువంటి అదృష్టాలు శుభాలు ఉన్నాయి గురుగారు?
ఇక వృశ్చిక రాశికి దానికి అధిపతి కుజుడే. ఆ కుజుడే ప్రారంభం నుంచి వక్రంలో ఉన్నాడు. ఆయన సరే ఆయన వక్రం ఏదో వస్తుంటుంది పోతుంటుంది. కానీ వృశ్చిక రాశి జాతకులు ఏమిటంటే ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో కొంచెం నెగ్లెక్ట్ చేసే అలవాటు ఉంది. సపోజ్ ఏదో గుండె నొప్పిగా ఉన్నట్టుంది, అదే గ్యాస్ ప్రాబ్లం లేండి అని పక్కన పెట్టేస్తారు. ఇది గ్యాస్ ప్రాబ్లం కాదు, ముందు కార్డియాలజిస్ట్ దగ్గర చూపించుకోవాల్సిన అవసరం ఉన్నది. అది ఏదైనా కావచ్చు, షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, ఏదైనా ఆరోగ్య విషయాలపైన ఎక్కువ దృష్టి ఉంచాలి. మొట్టమొదటి పాయింట్ అది. ఇక జనవరి మూడవ తేదీ శుక్రుడు చంద్రుని చూడండి, ఫిబ్రవరి ఒకటవ తేదీ శుక్రుడు చంద్రుని చూడండి, జనవరి ఇరవై ఐదవ తేదీ సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఐదు గ్రహాలు చక్కగా కనబడతాయి. ఐదు గ్రహాలు చూడండి, వీక్షించండి, మీ ఇష్టదైవాన్ని అందులో భావించుకొని దర్శించుకొని నమస్కరించుకొని ప్రార్థించండి. దానికి ముందు రోజు కానీ ఆ రోజు కానీ కొన్ని నానినటువంటి శనగలు ఒక అరపిటికాడు చాలు, ఆ పట్టుకొని ధ్యానించి ప్రార్థించి ఆ తర్వాత తిన తినండి. ముందే పరిహారం చెప్పేస్తున్నా. ఇకపోతే వృశ్చిక రాశి వారికి ఏంటంటే కొంత శత్రు భయం ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. కనుక శత్రువులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాడేం చేస్తాడు, నాకు ఆ రికమెండేషన్ ఈ రికమెండేషన్, మనకంటే పెద్ద రికమెండేషన్ అవతల వాడుకుంటుంది. కనుక కొంతవరకు మీసం మెలేసి తొడగొట్టాలనే ఆలోచనతో ఉంటారు. అలాంటి వాటికి వెళ్ళకూడదు. సాత్వికంగా మాట్లాడండి. ఎంత సాత్వికంగా వృశ్చిక రాశి వారు మాట్లాడగలిగితే అంత డెవలప్మెంట్స్ వస్తాయి. ఎప్పటి నుంచి వస్తాయి డెవలప్మెంట్స్? సాత్వికంగా మాట్లాడితే డెవలప్మెంట్స్ వస్తాయి. నేను ఈ నిమిషం నుంచి మాట్లాడతానండి అన్నా అనుకో, నువ్వు ఈ నిమిషం మాట్లాడొచ్చినా, జనవరి ఆఖరి నుంచి మాట్లాడినా, ఫిబ్రవరి మాట్లాడినా, అది మార్చి నెల ఇరవైవ తేదీ తర్వాత నుంచి అనుకూలత ప్రారంభమవుతాయి. ఆరోగ్య విషయాల మీద ఎక్కువ శ్రద్ధ ఇప్పటి నుంచి ఈ నిమిషం నుంచే శ్రద్ధ చూపించాలి. సంతానం మీద మాత్రం చాలా శ్రద్ధ చూపించాలి. సంతానం చాలా శ్రద్ధ చూపించాలి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం సంతానం విషయం తీసుకోకూడదు. వారి వివాహ విషయాలు కావచ్చు, ఉద్యోగ విషయాలు కావచ్చు, ఆరోగ్య విషయాలు కావచ్చు, సంతానాన్ని చెప్పిన విషయాన్ని కేర్లెస్గా తీసి పారేయకూడదు. అవతల వారు చెబుతున్నది వినటానికి ప్రయత్నం చేస్తే మొత్తం మీద వృశ్చిక రాశి వారికి డెవలప్మెంట్స్ అనేవి పరోక్షంగా వస్తాయి. ఈ పరిహారం చేస్తుంటే ఆరోగ్య రంగాల డాక్టర్ల సలహాలు తీసుకుంటే మరింత అనుకూలత తప్పకుండా వచ్చి తీరుతుంది.